అటువైపు నువ్వు ఇటువైపు నేను నిన్ను తాకిన ప్రతి చంద్రకిరణం అడిగింది ఆ సూర్యుడెక్కడని ఈ నది జ్ఞాపకాల్లో నువ్వు ఇంకా ప్రవహిస్తూనే ఉన్నావని చెప్పాను చేస్తారని కాస్త మాట్లాడు బ్రో రోజు టార్చర్ అయిపోతుంది దీంతో లైట్ చేసుకో బ్రో వాడు కనిపించడం సీరియస్ ఏం కాదు కానీ నేను చూసుకుంటాను నువ్వు చిల్లు ఈరోజు ఎంతమంది అమ్మాయిలు వస్తున్నారు మొత్తం ఐదు మంది అమ్మాయిలు వచ్చారు బ్రో సరే మొత్తం రెడీ చేసి పెట్టు నేను వచ్చేస్తా I'm I'm scratching, I'm fishing, you're wishing, I'm fishing, you wishing, my mainstream ambition. You dreaming, you scheming, but I'm on it, I'm beating, you listening, I'm not dissing, but I'm here to rock the mind, I'm making it like this. Curse the curse, we get the rhyme and style that rocks and most, like this. Come on, get it, come on, get it down, don't sweat it like this. this, this, this. మార్నింగ్ బ్రో అందరూ వచ్చారు ఆల్ సెట్ యా ఆల్ సెట్ బ్రో రెడీ సీన్ పేపర్ ఇచ్చావా ఇచ్చాను బ్రో సిచ్యువేషన్ అండ్ మూడ్ ఎక్స్ప్లెయిన్ చేసా ఎక్స్ప్లెయిన్ చేసా బ్రో నేను చాలా బెటర్ ఉన్నా అందరూ తల ఒక కాఫీ కూడా తాగే కాఫీ అంటే గుర్తొచ్చింది నాకు బ్లాక్ కాఫీ చెప్పు చూసిన జాలీలో కాఫీ తీసుకురా కాఫీ పార్ట్నర్ నువ్వు పోయి యా బ్రో రేయ్ ఏంట్రా అందరు ఇంటి సభ్యుల్లో ఒక దగ్గర చేరారు ఏంటి పనులు లేవా మాకు చిన్న రోల్ ఇస్తామన్నారు సార్ అన్నాడా వెరీ గుడ్ అందుకేనా స్టైల్ గా క్యాప్ వేసుకొని తయారయ్యో నీ తలకాయ్ వెనకాల ఎక్కడ అవుట్ ఫోకస్ లో పడేస్తారా ఈ మాటలు మాటలుంటే అడుక్క తింటావు వెళ్ళి బ్లాక్ కాఫీ రే మీరు తీసే షార్ట్ ఫిల్మ్ ఆడిషన్స్ అట్ టూ మంత్స్ చేస్తే రేపు పెద్ద సినిమా ఆఫర్ వస్తే ఎన్ని తీస్తారా చేసే పనిలో పర్ఫెక్షన్ ఉండాలి బ్రో ఎల్ల లైట్ పన్ రెడ్ ఇది పర్ఫెక్షన్ గా దరా పైత్యం పైత్యంంటరు దీన్ని. আরে ఇన్నో డైరెక్టర్ అయ్యే ఈ నా సినిమా స్టూడియో ముందు మంచి టీ కొట్టు పెట్టిస్తావు కదరా అదే ఈ ఇప్పటిదాకా మందికి పైగా వచ్చారు బ్రో. ముందు నీ కాఫీ షాప్ బ్రాండింగ్ అయినట్టే కదా. నా పేరేంటి బ్రో? కాఫీన్. ఏంటి బ్రో? కాఫీ ఇన్ కాఫీ ఇన్. కాఫీన్ అంటే అదే బ్రో. ఓకే రెడీ. హలో సీన్ చేసారా యా ఎనీ డౌట్స్ నో రెడీ స్టార్ట్ కెమ్ రోలింగ్ బ్రో యాక్షన్ నేను అమ్మాయిని అభివృద్ధి చెందిన దేశంలో అభ్యుదయ భావాలు కలిగిన ఆడ మనిషిని నలువైపులా నిండుకున్న భయం అనే చీకటికి ప్రాంతి చీర కట్టిన అందరిలాంటి అందమైన మనిషిని డెలో కరెక్ట్ ఇప్పుడు యాక్ట్ చేస్తారా యాక్టే చేశాను చాలా ఫ్లాట్గా ఉంది ఫీల్ అవట్లేదు డైలాగ్ని బైహెట్ చేయదు సబ్కాన్షియస్ మైండ్లో పెట్టుకోండి అప్పుడే ఫ్లో లో వస్తుంది యాక్షన్ నేను ఒక అమ్మాయిని అభివృద్ధి చెందుతున్న ఈ దేశంలో అభ్యుదయ భావాలు కలిగిన ఒక ఆడ మనిషి నలువైపులా నిండుకున్న భయము అనే చీకటికి క్రాంతి చీర కట్టిన అందరిలాంటి ఒక ఆడ మనిషిని అంటే ఇంతకుముందు న్యూస్ ఛానల్స్ ఛానల్స్లో పనిచేసేవారు అవును మీకు ఎలా తెలుసు మిమ్మల్ని టీవీలో చూసాలెండి నేను ఒక అందమైన అమ్మాయిని అభివృద్ధి చెందిన కంట్రీలో ఆడపిల్లని కాదు కొంచెం చూసుకొని కరెక్ట్ గా చెప్పండి ఓకే యాక్చువల్లీ నేను చాలా షార్ట్ ఫిలిమ్స్ లో యాక్ట్ చేశాను బ్యాన్ చేయక ముందు టిక్టాక్ టాక్ లో స్టార్ కూడా ఎప్పుడు ఎవరికి ఆడిషన్ ఇవ్వలేదు అయితే నేను డైరెక్ట్లీ కంప్యూటర్ షూట్ ఇవన్నీ అవసరమా మీకు మేకప్ మీద ప్యాకప్ మీద ఉన్న ఇంట్రెస్ట్ మీ పర్ఫార్మెన్స్ మీద లేదు ఈమె లీవ్ నా నేను ఒక అమ్మాయి. అభివృద్ధి చెందుతున్న ఈ దేశంలో అభ్యుదయ భావాలు కలిగిన ఒక ఆడంమనిషిని. నలువైపులా నిండుకున్న భయం అనే చీకటికి, క్రాంతి చీర కట్టిన అందర్లాండి ఒక అందమైన మనిషిని. గుడ్ బాంది. గివి సమ్ టైం. మా టీమ్ తోర్లో మిక్ టచ్ లో పోస్తారు. అమ్మాయి బాగుంది కదరా పెట్టేసుకో. అమ్మాయి బానే ఉంది కానీ నా క్యారెక్టర్ తన కాదు. ఇస్ టు క్లిషే డ్రై టూ మచ్ రా ఏం తక్కువైంది అమ్మాయికి తెల్లగా ఉంది హైట్ బాగుంది డైలాగ్స్ బాగా చెప్తోంది డ్రై రై రై ఇంకేం కావాలిరా ఒక నటుడు లేదా నటి అంటే తెల్లగా ఉంటాం హైట్ బాగుంటాం రోజుకోసారి జిమ్కి వెళ్ళటం వారంకొసారి సెలవుకెళ్లడం కాదు మరి ఆంగిక వాచకం సాత్వికం ఆహార్యం ఆహారం ఆహారం అంటే ఆహార్యం రా नहार बॉडी तो,